The cave pub లో అదుపులోకి తీసుకున్న 55 మందిలో డీజే అబ్దుల్ అయూబ్ తో పాటు 24 డ్రగ్స్, గంజాయి తీసుకున్నట్టు గుర్తించామన్నారు మాధాపూర్ డీసీపీ. వీరిలో విద్యార్థులు, IT ఉద్యోగులు కూడా ఉన్నారన్నారు. పబ్ మేనేజర్ శేఖర్ ని కూడా అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశామన్నారు. మత్తు పదార్థాలు బయటకి తీసుకుని పబ్లోకి వచ్చారని చెప్పారు డీసీపీ. సోషల్ మీడియాలో ప్రచారం చేసి అందరూ గ్యాదర్ అయ్యారని, విచారణ తర్వాత పబ్ను మూసేశామన్నారు. హైదరాబాద్ కాజాగూడలోని the cave pub night పార్టీలో డ్రగ్స్ తీసుకున్న వారిలో పలువురు ప్రముఖులు కూడా ఉన్నారు. ప్రముఖ ఫోటోగ్రాఫర్ మహేష్ చంద్ర, ప్రముఖ accountant Adhan Bari, Amazon senior assistant Shafi, Amazon కంపెనీలో ఉద్యోగి కిరణ్ భాగాని, ఎవరెస్ట్ మసాలా వ్యాపారవేత్త మనీష్ గిరిధర్, యానిమేటర్ చింతం పూజిత్, వ్యాపారవేత్త రఫీ, అవంతి డిగ్రీ కాలేజ్ విద్యార్థి Sai Praneeth, software engineer Kiran Kumar, TCS ఉద్యోగి Sandeep, VFX artist Pothuru Vamsikrishna, DJ operator Sandeep Sharma, accountant Nawazuddin, civil engineering Rohit Varma ఉన్నట్టుగా పోలీసులు గుర్తించారు.
The cave అనే పబ్లో రేడ్ చేశాం. అక్కడ మనకు 55 పీపుల్ని టెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో 24 members are positive. So ganja తీసుకున్న వాళ్ళు 17, గాంజా ప్లస్ కొకేన్ ఇద్దరు, గాంజా ప్లస్ ఎండిఎంఏ నలుగురు, అలాగే ఎండిఎంఏ ఒకటే తీసి ఒక పర్సన్, ఇట్లా 24 పీపుల్, 24 మంది పాజిటివ్ వచ్చింది. ఈ ఆర్గనైజరు వచ్చేసి R Shekhar Kumar is the manager of the pub. అతని మీద కూడా కేసు చేయడం జరిగింది. అండ్ దీనికి ప్రత్యేకంగా డీజే ఆపరేటర్ని అబ్దుల్లా అయూబ్ అలియాస్ ఫౌజన్ అనే అతను, ఇతన్ని బెంగళూరు నుంచి పిలిపించుకోవడం జరిగింది. సో ఇట్లా రెగ్యులర్గా వీళ్ళు చేస్తున్నారు. The cave అనే.